పోలీసులు ఎవరిని వదలాల్సిన ఎవరిని పెట్టాల్సిన. పోలీసులు ఏం చేశారంటే డెఫినెట్ సాక్ష్యం ప్రకారం.
పోలీసులు తెలిసి ఏమన్నా ఉన్నాయా?
పోలీసులు ఎవరిని వదలాల్సిన ఎవరిని పెట్టాల్సిన. పోలీసులు ఏం చేశారంటే డెఫినెట్ సాక్ష్యం ప్రకారం.
పోలీసులు తెలిసి ఏమన్నా ఉన్నాయా?
పోలీసులు ఎవరిని వదలాల్సిన ఎవరిని పెట్టాల్సిన. పోలీసులు ఎవరిని వదలాల్సిన ఎవరిని పెట్టాల్సిన. పోలీసులు ఏం
మనకు బంగారుపాలెంలోనే సునందమ్మ అనే 70 years lady అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయి ఉండింది. వాళ్ళ కుటుంబ సభ్యులు చూసి ఇది అనుమానాస్పద మరణా లేకపోతే హార్ట్ స్ట్రోకా ఏం అర్థం కాక డైరెక్ట్ డెడ్ బాడీని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ కొద్దిగా అనుమానం వచ్చింది. ముక్కు అంతా కంది ఉంది, నోరు దగ్గర కొద్దిగా కంది ఉంది అని చెప్పి అనుమానం వచ్చి ఇన్స్పెక్టర్ చెప్తే ఫస్ట్ దాన్ని 174 కేసుగా కట్టినారు. బట్ సీన్ పోయిన తర్వాత అక్కడ కొంచెం గోల్డ్ ఆర్నమెంట్ కూడా పోయింది అని చెప్పిన వాళ్ళ ఫిర్యాదు, సంతోష్ కుమార్ వాళ్ళ ఫిర్యాదు మేరకు ఆ డాక్టర్ దగ్గర వెళ్ళి కలిసి మాట్లాడితే ముక్కు మీద ఏదో నొక్కబడింది అనే అభిప్రాయంతో వెంటనే ఇన్స్పెక్టర్ గారు క్లూస్ టీమ్ని తెప్పించి ఆ క్లూస్ టీమ్తో మొత్తం సోదాలు చేపిస్తే కొన్ని ఫింగర్ ప్రింట్స్ చిక్కినాయి. ఆ ఫింగర్ ప్రింట్స్ మేరకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని పోలీసు చూస్తే ఈ దుర్గా అనే లేడీ ఫింగర్ ప్రింట్ టాలీ కావడం జరిగింది. దాంతో సీసీ కెమెరాలు అయితే ఏంటి, టెలిఫోన్ టవర్ లొకేషన్ అయితే ఏంటి, ఆల్ టెక్నికల్ ఎవిడెన్స్ పెట్టేసి పర్ఫెక్ట్గా వాళ్ళు ఎలా ప్లాన్ చేశారు, ఎలా మర్డర్ అయింది, ఏ బ్యాంక్లో ఎంత పెట్టారు, వాళ్ళ ఆధారాలతో సహా బంగారుపాలెం ఇన్స్పెక్టర్ గారు సేకరించడం జరిగింది. ఇందులో దుర్గా, అతని తమ్ముడు లీలా మనోహర్ ఇద్దరు కలిసి ఒక లేడీ, దుర్గా అనే లేడీ మ్యారీడ్ అయిపోయింది, పలమనేరులో ఉంటుంది. ఆమెకు తన బంగారు నగలు కుదవబెట్టబడింది వేరే చోటికి. బంగారు నగలు విడిపించుకోవాలని చెప్పి వేరే డబ్బులు లేక, అవకాశం లేక ఈ ముస్లాంను చంపితే ఆ బంగారు నగలతో తన సొంత నగలు విడిపించుకోవచ్చనే వీటితో
ఆమె ఎందుకు వచ్చింది సార్ బంగారు పొలానికి?
వాళ్ళ పక్క వీళ్ళే అక్కడ ఉండి ఒక ఒంటరిగా ఉందని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. ముక్కు నోరు మూసి మర్డర్ చేశారు. వాళ్ళ తమ్ముడు కాళ్ళు పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత మూశారు.
ఎట్లా మూసారు సార్?
దాని తర్వాత ఫిల్లో వేసి మళ్ళీ నొక్కారు. ఆమె అన్కాన్షియస్ అయిపోయినాక ఇంకా బ్రతికుందేమో అని చెప్పి ఫిల్లో వేసి మళ్ళీ నొక్కారు.
ముక్కు నోరు మూసారు. ఎవరు మూసారు?
ఆమె ముక్కు నోరు దుర్గా మూసింది, కాళ్ళు లీలా మనోహర్ పట్టుకున్నాడు. దాని తర్వాత ఫిల్లో వేసి మళ్ళీ ఆమె బీరువా తెచ్చిపెట్టి అతను ముక్కు ఫిల్లో ఆమె మూతి వేసి నొక్కి చంపడం జరిగింది. కరెక్ట్ ఎవిడెన్స్ లేకపోయినా కూడా ఓన్లీ ఆ technical CC cameras, tower locations, finger prints ఆధారంగా ఈ కేసు ఛేదించిన బంగారుపాలెం సిఐ గారిని బాగా అభినందిస్తున్నాము. ఈ దానికి ఛేదించిన బంగారుపాలెం సిఐకి వాళ్ళ సిబ్బందికి ఖచ్చితంగా మంచి రివార్డ్స్ ఎస్పీ గారు చెప్పి మంచి రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు
ఈరోజు 10 నుంచి మార్నింగ్ 10 నుంచి 10:30.
ఆ రోజు మార్నింగ్ వాళ్ళ అబ్బాయి కూడా తిరిగి రాడు అనుకున్నాక మళ్ళీ వచ్చి చేసినారు, కనిపించేసిన వాళ్ళు. నెక్లెస్లు, బంగారు చైన్, 2 బంగారు గాజులు, మొత్తం 12 లక్షలు వర్తుడే 175 గ్రాముల బంగారు తీసుకెళ్ళి ముత్తూట్ ఫైనాన్స్లో కొంత, ఇండియన్ బ్యాంక్లో కొంత డబ్బులు పెట్టి లోన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం వాళ్ళ కన్ఫెషన్ మేరకు వాళ్ళ దగ్గర రిసిప్ట్ తీసుకొని ఇంటాక్ట్ బంగారం ఎక్కడైతే ఏదైతే ఆమె దగ్గర పోయిందో ఆ ఇంటాక్ట్ బంగారం రికవర్ చేయడం జరిగింది.
పోలీసులు ఎవరిని వదలాల్సిన పనిలే, ఎవరిని పెట్టాల్సిన పనిలే. పోలీసులు ఏం చేశారంటే డెఫినెట్గా సాక్ష్యం ప్రకారం.
పోలీసులు తెలిసి ఏమన్నా ఉన్నాయా?